ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సమ్మర్లో తాటి ముంజలు మీరు తినడం లేదా? మరి కంపల్సరీ తినాలని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. సమ్మర్లో విరివిగా దొరికేవి మామిడి పండ్లు, తాటి ముంజలు. వీటిని ఎంత ఖర్చైనా తినాలని చాలామంది అనుకుంటారు. కొంతమంది తినడం మానేస్తారు. వీటిని సంవత్సరానికి ఒకసారైనా ఎందుకు తినాలో తెలిస్తే ఇంకా ఎక్కడున్నా వెతికి మరీ తింటారేమో. అందుకే సహజ సిద్ధంగా దొరికే వాటిలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. తాటి ముంజలు పల్లెల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే బాగా తెలుస్తుంది. ఎందుకంటే తాటి చెట్లు పల్లెల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ముంజలు శరీరానికి డీహైడ్రేషన్ సమస్యలు లేకుండా చూస్తాయి, దాహార్తిని తీరుస్తాయి. వడదెబ్బ తగిలిన వాళ్ళకు ముంజులను జ్యూస్గా చేసి పట్టిస్తే వెంటనే ఉపశమనం లభిస్తుంది. ఇక చర్మ సంబంధిత సమస్యలకు మంచి ఔషధంగా పనిచేస్తాయి. దద్దుర్లు, కాలిన గాయాలు, చెమటకాయలు ఏర్పడినట్లయితే తాటి ముంజల గుజ్జుని శరీరానికి పట్టించి చూడండి, కొద్ది రోజుల్లోనే తగ్గిపోతాయి. ఇక కొవ్వును కంట్రోల్ చేస్తుందని ఆహార నిపుణులు చెబుతున్నారు. అలాగే ఎముకలకు బలంగా ఉంచేందుకు, వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు ముంజులు చాలా మంచివని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కొబ్బరికాయల్లో ఉన్నట్లే తాటి ముంజుల మధ్యలో స్వచ్ఛమైన రుచికరమైన నీరు ఉంటుంది. ఆ నీరు శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. అలాగే క్యాన్సర్ కణాల నిరోధకానికి ముంజులు కూడా ఉపయోగపడతాయి. రొమ్ము క్యాన్సర్ కారణమయ్యే పెట్రోకెమికల్స్, ఆంథోసైనిన్స్ను నిర్మూలిస్తాయి. అజీర్తి, ఎసిడిటీ సమస్యలు రాకుండా చూస్తాయి. సర్వరోగాలు నివారించే ముంజులను యాసవిలో అసలు మర్చిపోకుండా తినండి. సో ఫ్రెండ్స్, మరి ముంజులు తినడం చాలా చాలా మంచిదని, అలాగే ఇది ఒక యాసవిలోనే మనకు దొరుకుతాయి కాబట్టి మీకు దొరికినప్పుడు దానిని ఒకసారైనా టేస్ట్ చూడడానికి ప్రయత్నించండి. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.